నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. ముస్లిం మైనార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారని AP state finance corporation chairman doctor Shamsheer Ali Baig అన్నారు. మార్కాపురం పట్టణంలో ఆయన శనివారం మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో చేరి బీజేపీ కండువా కప్పుకున్నాక టీడీపీ నాయకులు ఏ ముఖం పెట్టుకొని ముస్లింలను, క్రిస్టియన్లను ఓట్లడుగుతారంటూ ఎద్దేవా చేశారు. మీటింగ్లకు వెళ్ళేటప్పుడు, ముస్లింల ఓట్లు అడిగేటప్పుడు ఎందుకు మీరు బీజేపీ కండువా మెడలో లేకుండా చేసుకుంటున్నారంటూ ప్రశ్నించారు. నిజంగా మీరు కూటమిలో అందరూ సమానమైతే ముస్లిం ఆత్మీయ సమావేశాల వేదికల మీద బీజేపీ నాయకులు ఎందుకు పిలవడం లేదంటూ ప్రశ్నించారు. కావాలని మీరు ముస్లింల వద్ద డ్రామాలు ఆడుతున్నారని, ముస్లింల సంక్షేమం కోసం నిజంగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి అన్నారు.
4% రిజర్వేషన్లను ఖచ్చితంగా కొనసాగిస్తాం. అంతేకాకుండా సిఏఏ, ఎన్ఆర్సీ విషయంలో కూడా ముస్లింల మనోభావాలకు అనుకూలంగానే భవిష్యత్తులో నడుచుకుంటాం. ఎక్కడ వారికి ఇజ్జత్కు, ఈమాన్కు భంగం కలగకుండా పనిచేస్తామని చాలా స్పష్టంగా ఈరోజు ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పడం జరిగింది. మరి ఆ విధమైన పరిస్థితి టీడీపీ, బీజేపీ వారికి లేదు. ఈరోజు ముస్లిం మైనార్టీల సమ్మేళనమని ఆత్మీయ సదస్సులను జరుపుతున్నారు. మరి ఆ ఆత్మీయ సదస్సులోకి మరి బీజేపీ నాయకులను ఎందుకు వేదికపైకి ఆహ్వానించడం లేదని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. గతంలో మరి మీరు ఎక్కడ ప్రచారం చేసినా మీతో పాటు పక్కన కూర్చునే బీజేపీ నాయకులను ముస్లింల ఆత్మీయ సదస్సుకు ఎందుకు ఆహ్వానించడం లేదని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. అంటే ముస్లింలు అమాయకులు అనుకుంటున్నారా, నిరక్షరాస్యులు, మనం ఏదో చేస్తే సరిపోతుంది అనుకుంటున్నారేమో. మీరు ఏ రోజైతే బీజేపీ కండువా మెడలో వేసుకున్నారో ఆ రోజే మీరు మైనార్టీలు, ముస్లిం మైనార్టీలు, క్రైస్తవులు, బడుగు బలహీన వర్గాల ఓట్లను అడిగే అర్హత కోల్పోయారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ పరిస్థితిని అంతా గమనిస్తున్నారు. మీరు మైనార్టీల సదస్సుకు వచ్చేటప్పుడు మీ మెడలో ఉన్న బీజేపీ కండువాను పక్కన పెట్టి వస్తున్నారు. ఎందుకు ఈ పరిస్థితి? మీరు చాలా స్పష్టంగా ఉండాల్సిన ఆవశ్యకత ఉంది. మీరు ఏ రోజైతే బీజేపీతో కలిశారో ఆ రోజే మీరు మైనార్టీలను ఓట్లు అడిగే హక్కు కూడా కోల్పోయారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మైనార్టీలు విద్యాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం గత 5 ఏళ్లలో 2019 నుంచి 24 వరకు మైనార్టీల విద్యాభివృద్ధి కొరకు 3,411 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. దీని లబ్ధిదారులు 12,76,136 మందికి ఈ లబ్ధి చేకూరింది. అదేవిధంగా ఇమాములు మౌజన్ల గౌరవ వేతనాన్ని 5,000కు 10,000కు పెంచడం జరిగింది. అది 48,467 మందికి లబ్ధి చేకూరింది. 321 కోట్ల రూపాయలు దీని కొరకు ఇమాములు మౌజన్ల గౌరవ వేతనాలకు వెచ్చించడం జరిగింది. అంతేకాకుండా ముస్లింలకు ఇల్లు, ఇళ్ల పట్టాల కొరకు 9,825 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. దానికి లబ్ధిదారులు 3,882,019 మంది లబ్ధిదారులు ఉన్నారు. అదేవిధంగా హజ్ యాత్రికుల కోసం 3,529 మందికి దాదాపు 20 కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. ముస్లిం మైనార్టీల ఆరోగ్యానికి సంబంధించి 18,62,621 మందికి లబ్ధి చేకూరింది. 1,584 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. షాదీ తోఫాను 50,000 నుంచి 1 లక్ష రూపాయలకు పెంచడం జరిగింది. దీని కింద 4,997 మందికి ఈరోజు లబ్ధి చేకూరింది. 51 కోటి ఈ షాదీ తోఫాకు ఖర్చు పెట్టడం జరిగింది. ముస్లిం మైనార్టీలకు వివిధ పథకాల ద్వారా ఆర్థిక సహాయం చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. 15,35,438 మందికి ఆర్థిక సహాయం చేశారు. దానికి 9,035 కోట్లు వెచ్చించడం జరిగింది. ఈ రాష్ట్రంలో 9 షాదీఖానాలు గత 5 ఏళ్లలో మంజూరు చేయడం జరిగింది. దానికి సుమారు 8 కోట్ల రూపాయలతో నిర్మాణం జరిగింది.
2014-19లో రాష్ట్రంలో టీడీపీ అధికారంలో ఉందని, అప్పుడు ఎందుకు కొత్త జిల్లాలను ఏర్పాటు చేయలేదని షంషీర్ ఆలీబేగ్ ప్రశ్నించారు. ఇప్పుడు కావాలనే ఎన్నికల్లో ఓట్ల కోసం డ్రామాలు ఆడుతున్నారన్నారు. కొత్త పార్లమెంటు ఏర్పడము, పార్లమెంటు ఆధారంగా జిల్లా ఏర్పడుతుందని, త్వరలోనే మార్కాపురం కేంద్రంగా పార్లమెంటు ఏర్పడుతుందని, అప్పుడు జిల్లాను జగన్మోహన్ రెడ్డి ఇస్తారని సందర్భంగా ఆయన భరోసా ఇచ్చారు. టీడీపీ నాయకులు కల్లబుల్లి కబుర్లు చెప్పడం మాని ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలని సందర్భంగా ఆయన సలహా ఇచ్చారు. మీడియా సమావేశంలో doctor Maqbool Basha, Nazeer, cooption member Ameerullah Khan తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటును కూడా మళ్ళీ జిల్లా చేసే ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారే చేస్తారు. ఈ ప్రాంత అభివృద్ధి కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగానే జరుగుతుంది తప్పించి ఈ తెలుగుదేశం పార్టీ బీజేపీ నాయకుల వల్ల ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతం అభివృద్ధి చెందదు. వారికి ఈ ప్రాంతం అంటే చాలా చిన్న చూపు. ఇదంతా కూడా వైసీపీ గడ్డ, జగనన్న అడ్డా అనే అభిప్రాయంతో వాళ్ళు ఉన్నారు. 2014లో కూడా ప్రజలు వైఎస్ఆర్సీపీని ఆశీర్వదించారు. 2019లో వైఎస్ఆర్సీపీని ఆశీర్వదించారు. 2024లో కూడా వైఎస్ఆర్సీపీనే ఆశీర్వదించారు. మరి వీరు జిల్లాలు ఇస్తామంటున్నారు. ఎన్టీఆర్ జిల్లాను కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఇచ్చారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ రోజు ఏ కులం గురించి ఆలోచన చేయలేదు. కులాలకు అతీతంగా ఎక్కడ ఏం చేయాలో అది చేశారు. కమ్మ కార్పొరేషన్ను కూడా ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి కులానికి, ప్రతి కులంలో ఉన్న ఆర్థికంగా వెనుకబడిన వారిని, అగ్రవర్ణాల్లోని నిరుపేదలను కూడా పైకి తీసుకొచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే వీరికి గతంలో ఏమి చెప్పిన చేసిన చరిత్ర లేదు కాబట్టి మేము ఇది చేశామని చెప్పుకునే పరిస్థితి లేదు. భవిష్యత్తులో ఏదైనా చేస్తామన్నా వాళ్ళు చెప్పుకున్న సూపర్ సిక్స్లు పెట్టుకున్న ప్రజల్లో విశ్వసనీయత కోల్పోయారు. వారి మాటలను ఈరోజు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. కాబట్టి ప్రతి ఒక్కరూ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి మరి ఇక్కడ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను అందరికీ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, గెలిపించాలని వారికి మరొకసారి చేతులు జోడించి నమస్కరించి ప్రార్థిస్తున్నాను. Thank you. జై జగన్.
Thank you for watching Agni News.